నమస్తే, welcome to IND news. నాణ్యమైన విద్యను అందించడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తూ ఉందని సర్పంచ్ కదిరి రాజు పేర్కొన్నారు. వేములవాడ అర్బన్ మండలం కొడమంజ గ్రామంలో ప్రాథమిక పాఠశాలను ప్రారంభించేందుకు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా శనివారం జిల్లా విద్యాధికారి రమేష్ కుమార్ పాఠశాలను పరిశీలించారు. త్వరలో ప్రారంభిస్తామన్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ కదిరి రాజు మాట్లాడుతూ గ్రామంలో ఉన్న పాఠశాలకు ఉపాధ్యాయులను నియమించాలని ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ను కోరగా విద్యాశాఖ అధికారులతో మాట్లాడడం సంతోషంగా ఉందన్నారు. వారి వెంట సిఆర్పి సంతోషి తదితరులు ఉన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలోని రూప్ల నాయక్ తండా గ్రామ పంచాయతీ ఆవరణంలో సర్పంచ్ ఆధ్వర్యంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంపీడీఓ శంకర్ తో పాటు అన్ని శాఖల అధికారులు పాల్గొని మాట్లాడారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారం వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. దేశ ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలను వివరించామని, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి గ్రామ ప్రజలకు వివరించామని అన్నారు. ప్రతి ఒక్కరూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా అంగన్వాడీ ఆధ్వర్యంలో పోషకాహార స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. అలాగే వైద్య శిబిరాన్ని కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు, బ్యాంక్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దేశంలో 55% మంది పిల్లలు మాత్రమే ప్రాణాలను కాపాడే టీకాలు పొందగలిగేవారు. నేడు దాదాపు 100% మంది పిల్లలకు టీకాలు వేయగలుగుతున్నారు. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత 7 దశాబ్దాలలో దేశంలోని కేవలం 17
వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా మన రూప్లా నాయక్ తండాలో ఈ కార్యక్రమానికి కన్వీనర్ ఉన్న ఎంపీడీఓ గారికి, ముఖ్య అతిథి సర్పంచ్ గారికి, బ్యాంక్ మేనేజర్ గారికి, వివిధ శాఖల అధికారులందరికీ నా యొక్క నమస్కారం. మనది గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అనేది దాదాపు 100% నిధులతోటి మన కేంద్ర ప్రభుత్వం నుంచి ఏర్పడ్డ పథకం ఇది. మనం చేసే ప్రతి పని కూడా ఆ కేంద్రం నుంచి వచ్చే నిధుల నుంచే మనకు డబ్బులు రావడం జరుగుతుంది. దీనిలో మనం చేసే పనులు ఇప్పుడు ఈ రోడ్లకి చెట్లు పెట్టడమైనా, వైకుంఠ ధామాలు కట్టడమైనా, మనకు సంబంధించిన కిచెన్ షెడ్ కట్టడం అంటే వంటగది నిర్మాణం అయినా, రోడ్ల నిర్మాణం అయినా, ఇది మట్టి రోడ్లు, వీటికి సంబంధించిన ప్రతి కూడా మనకు కేంద్ర ప్రభుత్వం నిధుల నుంచి వస్తాయి. దీనిలో మనకు 60-40 రేషియోగా.
రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన గెంటె మల్లయ్య అనే అతను అతని గొర్రెల మందను తీసుకుని మేత కోసం సమీపంలోని అటవీ ప్రాంతంలోకి వెళ్లాడు. శుక్రవారం సాయంత్రం ఇంటికి తిరిగి వస్తుండగా ఆ గొర్రెలతో పాటు కొండగొర్రె రావడం గమనించిన మల్లయ్య ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇవ్వగా ఫారెస్ట్ సిబ్బంది అక్కడికి చేరుకుని కొండగొర్రెను పట్టుకుని సురక్షితంగా అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. జన ఆవాసంలోకి వన్యప్రాణులు వస్తే తప్పకుండా తమకు సమాచారం అందివ్వాలని ఫారెస్ట్ అధికారులు కోరారు. ఈ కార్యక్రమంలో MPRO Raghavender, beat officer Balakrishna, సిబ్బంది రాజు, శంకర్ తదితరులు ఉన్నారు.
దీన్ని ఆగది, ఇది పెడితే ఒక్కటి వరకు లుకుతుంది. రాని అట్లా. నువ్వు లైట్.
నూతన సంవత్సరానికి ఆహ్వానం పలుకుతూ ప్రశాంతంగా న్యూ ఇయర్ వేడుకలు జరుపుకోవాలని, నిబంధన అతిక్రమిస్తే చర్యలు తప్పవని వేములవాడ పట్టణ సిఐపి కరుణాకర్ హెచ్చరించారు. శనివారం స్థానిక సిఐ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. డిసెంబర్ 31 సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ యువత మద్యం సేవిస్తూ రోడ్లపై విచ్చలవిడిగా తిరగవద్దని, ద్విచక్ర వాహనాలపై తిరుగుతూ వెకిలి చేష్టలు చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు. రోడ్లలో, కాలనీలో డీజేలకు అనుమతులు లేవని, డీజేలను ఏర్పాటు చేసి రోడ్లపై మద్యం మత్తులో చిందులు వేస్తే కేసుల పాలవుతారన్నారు. యువత తమ భవిష్యత్తును చేతులారా నాశనం చేసుకోవద్దన్నారు. ఒకేసారి కేసు నమోదైతే భవిష్యత్తు అంధకారం అవుతుందని, ఉద్యోగానికి అనర్హత వేటు పడుతోందని, ఇతర దేశాలకు వెళ్లడానికి పాస్పోర్టు తీరాదని సీఐ తెలిపారు.
VEMULAWADA దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలిగించకూడదని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైనా రేపు రాత్రి తాగి రోడ్ల మీద చిల్లరగా తిరిగినట్లయితే వారిపైన కఠిన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా వేములవాడ పట్టణంలో ఎవరికి కూడా డీజే పర్మిషన్ లేదు. ఎవరైనా డీజే బాక్సులు పెట్టి కాలనీలో కానీ చుట్టుప్రక్కల వారికి కానీ ఇబ్బంది కలిగించినట్లయితే వారి మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి. మరొకసారి వేములవాడ పట్టణ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ జాగ్రత్తగా సంతోషంగా ఉండండి. ఇలాంటి రోడ్ల మీద తిరిగి పిల్లలు బైక్లు స్పీడ్గా నడుపుతూ యాక్సిడెంట్లకు గురవుతూ ఉంటారు. అలాంటి ఏవి కూడా కాకూడదని కోరుకుంటున్నాను. ఎవరైనా అలాగా రోడ్డు పైన ర్యాష్ డ్రైవింగ్ చేసినట్లయితే కఠిన చర్యలు తీసుకోబడతాయి. Thank you very much.
VEMULAWADA పట్టణంలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో శనివారం ముందస్తు నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు శుభాకాంక్షలతో కూడిన గ్రీటింగ్స్ ఒకరినొకరు పంచుకుంటూ కేక్ కటింగ్ చేసి నూతన సంవత్సర సంబరాల్లో పాల్గొన్నారు. విద్యార్థులు వివిధ రకాల గ్రీటింగ్స్ తయారు చేసి ప్రదర్శన నిర్వహించారు. పాఠశాల యాజమాన్యం విద్యార్థుల తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరెస్పాండెంట్ శ్రీ సన్నిధి వెంకటకృష్ణ, ప్రధానోపాధ్యాయులు శ్రీ కళ్యాణ్ కుమార్, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Everyone, today we are celebrating New Year celebrations in our school. We are the 10 students, and I may wish for all very bright future in this year. Happy New Year. Thank you.
Afternoon, everybody. Good afternoon, everyone. As we are approaching into the new year, we are celebrating in advance New Year celebrations. I request all our students, and not only our students, entire student community, I'll give one message that listen to the parents, listen to the teachers, be successful in their life, and set some goals for this coming new year. Wish you.
ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న సందర్భంలో వేములవాడ పట్టణం రాజన్న ఆలయ అభివృద్ధిపై ప్రశ్నించిన ప్రతి సమస్య పట్ల తనకు పూర్తిగా అవగాహన ఉందని, వేములవాడ పట్టణంతో పాటు రాజన్న ఆలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. శనివారం మున్సిపల్ సాధారణ సమావేశానికి ఆయన హాజరు కాగా chairperson Madhavi, incharge commissioner tahsildar Mahesh, కౌన్సిలర్లు మర్యాద పూర్వకంగా ఆయన్ను సన్మానించి సత్కరించారు. వేములవాడ పట్టణంతో పాటు రాజన్న ఆలయంలోని పలు సమస్యలపై చైర్పర్సన్ మాధవి, కౌన్సిలర్ విజయ్ సంతోష్లు సభలో ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రధానంగా గుడి చెరువులో మురికి నీరు కలుస్తూ ఉందని తాను గతంలో ప్రశ్నించారని గుర్తు చేశారు. రహదారుల విస్తరణ అంశం కూడా తన దృష్టిలో ఉందని జీవో కాపీని తెప్పించుకుని పరిశీలిస్తామన్నారు. రాజన్న ఆలయంతో పాటు పట్టణంలో గతంలోనే అనేక సమస్యలపై తనకు పూర్తి అవగాహన ఉందని, అభివృద్ధికి కట్టుబడి పనిచేస్తామని తెలిపారు. పాదయాత్రలో భాగంగా వేములవాడకు వచ్చిన సందర్భంలోనే సీఎం రేవంత్ రెడ్డికి వివరించారని, మరోసారి దృష్టికి తీసుకెళ్లి అభివృద్ధి చేస్తామని తెలిపారు. వేములవాడ అభివృద్ధిలో పార్టీలకు అతీతంగా తాను ఎప్పుడైనా సిద్ధంగా ఉంటానని, కలిసి అభివృద్ధిని చేద్దామని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో municipal chairperson Ramatheerthapu Madhavi, incharge commissioner tahsildar Mahesh, manager Sampath Reddy, కౌన్సిలర్లు సంగి హనుమవ్వ, నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్, జడల లక్ష్మి, నీలం కళ్యాణి, జోగిని శంకర్, కందల శ్రీలత, సిరిగిరి రామచందర్, యాచమనేని శ్రీనివాసరావు, కృష్ణవేణి, గడ్డమిది లావణ్య, బింగి మహేష్, తిరుమల రెడ్డి, కవితారెడ్డి, చింతపంటి దివ్య, కొండ పావని, కుమ్మరి శిరీష, రేగుల సంతోష్ బాబు, నరాల శేఖర్, ఇప్పపూల అజయ్, అన్నారం ఉమారాణి, గూడూరు లక్ష్మి, ముప్పిడి సునంద, గోలి మహేష్, కోఆప్షన్ సభ్యులు కట్కూరి శ్రీనివాస్ బాబు, నీరేటి సువర్ణలు ఉన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణం నుండి hyderabad వెళ్తున్న ఓ యువతిని నడి రోడ్డుపై దింపేశాడు ఓ బస్సు కండక్టర్. దీంతో యువతి కుటుంబీకులు ఆర్టీసీ డిపో మేనేజర్ కు ఫిర్యాదు చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ నుండి hyderabad వెళ్తున్న ఓ యువతి వేములవాడ డిపోలో hyderabad బస్సు ఎక్కగా బస్ కండక్టర్ ఆ యువతిని ఆధార్ కార్డు చూపించాలని అడగ్గా ఆ యువతి ఆధార్ కార్డు చూపించగా కండక్టర్ ఇది ఒరిజినల్ కాదని కలర్ జిరాక్స్ కార్డు అంటూ ఆ యువతిని నడి రోడ్డులో దింపేశాడని శనివారం ఆర్టీసీ డీఎంకు ఫిర్యాదు చేసింది. యువతి కుటుంబీకులు డిపో మేనేజర్ కి ఫిర్యాదు చేసి కండక్టర్ పై చర్యలు తీసుకోవాలన్నారు.
ఈ కార్డు కదా నీకు చూపెట్టింది, ఒరిజినల్ కార్డు కదా? ఏ సైజులో చూపెట్టింది?
ఒకటి.
సికింద్రాబాద్కి వెళ్తున్నా. నన్ను మధ్యలో నందికమాన్ దగ్గర డ్రాప్ చేసేసిండు, దింపేసిండు వెళ్ళకుండా. నాకు ఆడపిల్ల, నేను ఎట్లా వస్తా? డాడీ కాల్ చేస్తే మళ్ళీ డాడీ వచ్చి తీసుకొచ్చేసి
ఎందుకు ఆపారు మిమ్మల్ని అక్కడ?
ఆధార్ కార్డు ఒరిజినల్ కాదని దింపేసి.
ఆధార్ కార్డు, ఒరిజినల్ ఆధార్ కార్డా మీరు?
వస్తున్నా.
ఓకే.
ఈరోజు 133 బస్సులో వెళ్ళడానికి ఒక స్టూడెంట్ hyderabad వెళ్ళడానికి బస్సు ఎక్కి కండక్టర్ గారు టికెట్ నిమిత్తం ఒరిజినల్ ఐడి కార్డును చూపెట్టమని అడగగా ఆమె లామినేటెడ్ చిన్న ఆధార్ కార్డును చూపెట్టడం జరిగింది. దాన్ని మనం పక్క ప్రయాణికులతో కూడా మాట్లాడడం జరిగింది. పక్క ప్రయాణికులు కూడా దాన్ని రుజువు చేయడం జరిగింది. అమ్మాయి టికెట్ పర్చేస్ చేయమంటే చేయనందువలన ఆమెను కండక్టర్ గారు నందికామన్ వద్ద వదిలేసి వెళ్ళడం జరిగిందని చెప్పి వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఇక్కడ కంప్లైంట్ చేసినారు. కంపల్సరీ వాళ్ళ మీద మనము దానికి సంబంధించిన విషయాన్ని పూర్తి విచారణ చేపట్టి కండక్టర్పై ఇంకొకసారి జరగకుండా అతన్ని కౌన్సిలింగ్ చేయడం జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది. కానీ ప్రయాణికులందరికీ కూడా, మహిళా ప్రయాణికులు, ముఖ్యంగా మహిళా ప్రయాణికులందరికీ కూడా ఒక గమనిక, తప్పకుండా తమరు ప్రయాణించే టైంలో ఒరిజినల్ ఐడెంటిటీ కార్డును, అది ఓటర్ ఐడి.
వేములవాడ పురపాలక సంఘం సాధారణ సమావేశం మున్సిపల్ చైర్పర్సన్ అధ్యక్షతన జరిగిందని, అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఎలక్షన్ కోడ్ ఉన్నందున పట్టణంలోని సమస్యలు ఎక్కడికక్కడ ఉన్నాయని మున్సిపల్ సాధారణ సమావేశానికి వచ్చిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ చొరవ తీసుకుని పట్టణంలోని సమస్యల్ని పరిష్కరించాలని బీజేపీ పట్టణ అధ్యక్షుడు కౌన్సిలర్ రేగుల సంతోష్ బాబు కోరారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు.
VEMULAWADA సాధారణ సమావేశం ఈరోజు వేములవాడ పట్టణ మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించుకోవడం జరిగింది. గత 3 నెలలుగా మరి ఎలక్షన్ కోడ్ ఉన్నందున అనేక ప్రజా సమస్యలు ఎక్కడెక్కడనే ఉండడం జరిగింది. మరి ఈరోజు జరిగిన సమావేశానికి మరి గౌరవ ఎమ్మెల్యే గారు ఆర్ శ్రీనివాస్, ప్రభుత్వ విప్ గారు కూడా రావడం జరిగింది. మరి ఈ సమావేశంలో మరి ప్రధానంగా మరి గత 3 సంవత్సరాలుగా మా భారతీయ జనతా పార్టీ పక్షాన కౌన్సిలర్ అందరూ కూడా మేము ఏదైతే ఒక గొంతుగా చెబుతూ ఉన్నామో, మరి పట్టణంలో కట్ట కింద ఉన్నటువంటి 23 ఎకరాల స్థలాన్ని మరి ఒక రకంగా మరి బంధించడం జరిగింది. దీనిలో భాగంగా అనేక మంది ప్రజలు అక్కడ నష్టపోవడం జరుగుతూ ఉంది. మరి వెంటనే దానిపై మరి ఇప్పుడున్న ప్రభుత్వం చొరవ తీసుకొని మరి ఆ యొక్క భూ యజమానులకు న్యాయం చేయాలని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా మరి పట్టణంలో ఉన్నటువంటి రోడ్డు వెడల్పు కార్యక్రమం, మరి లక్షలాది రూపాయలు ఆర్జిస్తున్నటువంటి మరి టెండర్ ద్వారా ఆర్జిస్తున్నటువంటి కూరగాయల మార్కెట్ కూడా మరి అక్కడ మరి ప్రజలకి సరైన మార్కెట్ మరి వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పి కోరడం, దానికంగా ఉన్నటువంటి మరి స్థానిక సమస్యలతో పాటు వేములవాడ మూలవాగులో మరి గుడి చెరువులో కలుస్తున్నటువంటి మురుగునీరు ద్వారా మరి పట్టణ మరి పవిత్రత దెబ్బతినడం లాంటి అనేకమైన సమస్యలు ఈరోజు మున్సిపల్ సమావేశంలో మరి చర్చించుకోవడం జరిగింది. మరి చైర్మన్ గారు కానీ, మరి ఇప్పుడున్న ప్రభుత్వం గారు కానీ, మరి గత ప్రభుత్వ పాలనలో నిర్లక్ష్యానికి గురైనటువంటి అనేక సమస్యలు మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో నెరవేరుతాయని చెప్పి మరి అనేక రోజులుగా మరి ఇంకొక విషయం మరి సాధారణ సమావేశంలో మరి మున్సిపల్లో మరి మీడియాకు అనుమతి లేకపోవడం, మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మరి మీడియాకు అనుమతించి మరి ప్రజా సమస్యలు మరి ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళే విధంగా తీసుకెళ్ళేటువంటి ఇలాంటి అనేక కార్యక్రమాలు అనేక చర్చల ద్వారా ఈరోజు సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. గత ప్రభుత్వ పాలన, గత ప్రభుత్వంలో జరిగినటువంటి నిర్లక్ష్యాన్ని మరి ఎక్కడికక్కడ ఎండగడుతూ మరి ఈ ప్రభుత్వం కూడా మరి మా యొక్క సలహాలు సూచనలు పాటిస్తూ ప్రజలకు న్యాయంగా.
పేదవారి సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. శనివారం కథలాపూర్ మండలం భూషణ్ రావుపేట, అంబారిపేట గ్రామాల్లో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ప్రజాపాలన కోరుకునే ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు రాష్ట్ర ప్రజలందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికల ప్రచారంలో మాట ఇచ్చినట్టుగానే రాష్ట్ర ప్రభుత్వ ప్రమాణ స్వీకారం రోజున అభయహస్తం 6 గ్యారెంటీలపై తొలి సంతకం చేసిందని గుర్తు చేశారు. ప్రభుత్వం కొలువుదీరిన 48 గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల వైద్య సహాయం వంటి వాటిని అమలు చేశామన్నారు. ఇప్పటి వరకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 4 కోట్ల 0 టికెట్స్ జారీ చేయడం జరిగిందని పేర్కొన్నారు. తనను వేములవాడ ఎమ్మెల్యే గెలిపించిన కథలాపూర్ మండల ప్రజానీకానికి కృతజ్ఞత తెలియజేశారు. ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ తప్పకుండా నెరవేరుస్తామని పేర్కొన్నారు.
ప్రజాపాలన మరి దరఖాస్తుల స్వీకరణ సంబంధించి మన వార్డు మెంబర్ అయిన రాజేశ్వర రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా.
అలాగే మన గ్రామాన్ని ఒక అభివృద్ధి చెందిన గ్రామంగా మార్చుతారని ప్రజలకు ఒక కొత్త ఆశను తీసుకురావడానికి మన మధ్యకు రావడం జరిగింది. ఆయనకు మన గ్రామ
విద్యార్థులు
ఈరోజు మండలం నుండి అనేక గ్రామాల నుంచి వచ్చినటువంటి గౌరవ మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, నా సహచర మిత్రులందరూ కూడా, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు సందర్భంగా తెలియజేస్తూ, ఈనాడు ప్రజాపాలన కార్యక్రమం ఇప్పుడే ప్రత్యేక అధికారి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సందేశాన్ని వినిపించి ఈ సమావేశాన్ని ప్రారంభం చేయడం జరిగింది. ప్రధానంగా గత ఎన్నికల కంటే ముందు మీ అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎన్నికల్లో నిలబడే క్రమంలో
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని విశ్వభారత్ హై స్కూల్లో ముందస్తుగా న్యూ ఇయర్ వేడుకలు నిర్వహించారు. School correspondent RC Rao cake cut చేసి విద్యార్థులకు నూతన సంవత్సర శుభాకాంక్షల్ని తెలియజేశారు. ఈ కొత్త సంవత్సరంలో వేములవాడ ప్రజలందరిపై, విద్యార్థులపై వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దీవెనలు ఉండి పాడి పంటలు బాగుంటారని పేర్కొన్నారు. చందుర్తి మండలంలో ప్రజాపాలన కార్యక్రమం మూడవ రోజు కొనసాగుతోంది. ఇటీ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు, ప్రజాప్రతినిధులు పిలుపునిచ్చారు. మండలంలోని జోగాపూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమాన్ని స్థానిక ఎంఆర్ఓతో కలిసి సర్పంచ్ మేకల పరశురాం, జడ్పీటీసీ నాగం కుమార్ ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన 6 గ్యారంటీల అమలు కోసం దరఖాస్తులు తీసుకోవడం జరుగుతోందని, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం ప్రకటించిన సంక్షేమ పథకాలు అందుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ గట్ట మల్లేశం, ఎంపీఓ ప్రదీప్, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇబ్బందికరంగా ఉంటుంది. ఆయా గ్రామాల్లో గ్రామ పంచాయతీ దగ్గర కూడల దగ్గర ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ప్రధాన ఉద్దేశం. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షుడు పెద్దలు సర్పంచ్ గారు, పెద్దలు ఎంఆర్ఓ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు, పంచాయత్ సెక్రటరీ, వివిధ విభాగాలకు సంబంధించినటువంటి మండల స్థాయి ఏఓ ఉన్నారు, ఏఓ గారు ఉన్నారు. అధికారులందరికీ నా హృదయపూర్వక నమస్కారం చేస్తూ, మరీ ముఖ్యంగా జోగాపూర్ గ్రామ పెద్ద మనుషులు, మాజీ సర్పంచ్ గారు ఉన్నారు ఇక్కడ, పెద్ద మనుషులు అందరికీ, ప్రతి ఒక్క అన్నకు, ప్రతి ఒక్క అక్కకు అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, పాత్రికేయ సోదరులకు కూడా నమస్కారం తెలియజేస్తూ, తప్పకుండా నేను అధికారులను, అన్ని విభాగాల అధికారులను దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ప్రభుత్వ ఉద్దేశం, ఇంతకుముందు ఎంఆర్ఓ గారి సందేశంలో గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశం మనం విన్నాం. ఆయా గ్రామాలకు సంబంధించినటువంటి నిస్సహాయులకు ఈ పథకాలు అందాలి.
కులానికో మతానికో కాకుండా ఎక్కడైనా అధికారులు నేను కోరేది ఒకటే, ఆ గ్రామానికి పెద్ద మనుషులు ఒక జడ్పీ స్థాయిలో, ఒక సర్పంచ్ స్థాయిలో, ఒక ఎంపీ స్థాయిలో, ఉప సర్పంచ్ స్థాయిలో వచ్చినప్పుడు ఎలా రిసీవ్ చేసుకుంటారో ఆ గ్రామానికి సంబంధించినటువంటి నిస్సాయులు, అర్థమైనటువంటి ఒక ఎరుకల వారు కావచ్చు, ఒక గంగెద్దుల వాళ్ళు కావచ్చు, ఒక కుర్మ సమాజం కావచ్చు, గౌడ సమాజం కావచ్చు, ముస్లిం కావచ్చు, అలా కులాలకు మతాలకు అతీతంగా అందరికీ ఈ లబ్ధిదారులది దరఖాస్తు తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ, తప్పకుండా ఎలక్షన్స్ జరిగిపోయినాయి. ఇప్పుడు ఒక పార్టీ, ఒక కులము, ఒక
6 గ్యారెంటీలలో 5 గ్యారెంటీలకు సంబంధించి మన గ్రామంలో దరఖాస్తులు సేకరించడం జరుగుతుంది. రేషన్ కార్డు ఉన్నా లేకున్నా వారు కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు. కరెంటు విషయంలో కానీ, సిలిండర్ విషయంలో కానీ, పెన్షన్ విషయంలో కానీ ప్రతి ఒక్కరూ దరఖాస్తు పెట్టుకొని దీంట్లో పేదవారికి అన్ని రకాలుగా చేరాలనే ఉద్దేశంతో సీఎం గారు ఈ కార్యక్రమం ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. గ్రామ ప్రజలు అందరు వచ్చి దరఖాస్తులు చేసుకోవాలని కోరుకుంటూ, అదేవిధంగా వీడికి వచ్చిన అధికారులు వారికి ఏదైనా డౌట్స్ ఉంటే అవి మీరు క్లియర్గా చెప్పి తీసుకోవాలని.
ఆనందోత్సాహాల మధ్య నూతన సంవత్సర వేడుకలు నిర్వహించుకోవాలని మండల ప్రజలకు సూచించారు ఎస్ఐ మహేందర్. నూతన సంవత్సర వేడుకలు సమీపిస్తున్న వేళ బోయిన్పల్లి మండల పరిధిలోని ప్రజలు ప్రశాంతవంతమైన వాతావరణంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని ఎస్ఐ మహేందర్ అన్నారు. మీడియా సమావేశంలో మాట్లాడారు. డిసెంబర్ 31 రాత్రి నిర్వహించుకునే నూతన సంవత్సర వేడుకల సందర్భంగా మండల కేంద్రాల్లో, గ్రామాల్లో పెట్రోలింగ్, డ్రంక్ అండ్ డ్రైవ్లు ముమ్మరంగా నిర్వహించడం జరుగుతుందని, ముఖ్యంగా ఈ వేడుకలను ప్రజలు అర్ధరాత్రి 12:30 లోపు ముగించుకోవాల్సి ఉంటుందని తెలిపారు. డిసెంబర్ 31 రోజు రాత్రి తీసుకోవాల్సిన జాగ్రత్తలకు సంబంధించి భద్రత, ప్రమాద నష్ట నివారణ దృష్ట్యా పోలీసు వారు చేయు సూచన, మైనర్ యువకులకు బైకులు ఇవ్వడం వల్ల ప్రమాదాలు జరగవచ్చు. కావున తల్లిదండ్రులు మైనర్ యువకులకు బైకులు ఇవ్వరాదు, పట్టుబడితే కేసులు నమోదు చేయడం జరుగుతుందన్నారు. అధిక వేగంతో వాహనాలు నడపడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కావున అధిక వేగంతో వాహనాలు నడపరాదు. మద్యం సేవించి వాహనాలు నడిపే వ్యక్తుల గురించి జిల్లా వ్యాప్తంగా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు నమోదు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ నూతన సంవత్సర వేడుకలను ప్రతి ఒక్కరూ తమ కుటుంబ సభ్యులతో ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవాలని ఎస్ఐ మహేందర్ కోరారు.
దావతులను చేసుకొని తాగి, లేదంటే గాంజాయి కానీ బీర్లు విస్కీ ఇట్లా తాగి ఏంటంటే బైక్ల మీద మీరు తిరుక్కుంటూ యాక్సిడెంట్లు అవుతాయి, అలాగే గొడవలు అవుతాయి. కాబట్టి ఎవరికి ప్రజలందరికీ తెలియదు ఏంటంటే ఎవరు తాగి బైక్స్ రైడ్ చేయకూడదు. అలాగే విలేజ్లలో ఎలాంటి గొడవలు జరగద్దు. కాబట్టి మీ అందరికీ ప్రత్యేకంగా చెప్పేదంటే ఈ 2 రోజులు చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. వెహికల్ చెకింగ్ కానీ గస్తీ కానీ మా జిల్లా ఎస్పీ గారు చెప్పిన ఆదేశం ప్రకారంగా మండలంలో అన్ని గ్రామాల్లో గస్తీ పెడుతున్నాము, అలాగే వెహికల్ చెకింగ్ పెడుతున్నాము. ఎక్కడ తాగినా ఏది చేసినా కానీ 100కు డైల్ చేయండి, ఏ చిన్న గొడవలైనా 100 డైల్ చేయండి, మేము ఇమీడియట్గా వస్తాము. అన్ని గ్రామాల్లో కూడా పెట్రోలింగ్ మరియు కొన్ని జాగాల్లో పికెట్లు అట్లాంటివి చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు తాగి న్యూసెన్స్ చేయడం కానీ బండ్లు నడపడం కానీ చేయకూడదు. వెహికల్ చెకింగ్ ఉంటుంది, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా చేయడం జరుగుతుంది. ప్రజలు అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
చదువు లేకున్నా స్వయం ఉపాధిలో మిన్న వినూత్నంగా ఆలోచించాడు ఓ యువకుడు. ఈ రోజుల్లో యువత డిగ్రీలు చేసే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ సమయం వృధా చేసుకుంటూ కుటుంబానికి భారంగా మారుతున్నారు. ఒక వ్యక్తికి ఏదైనా చేయాలని తపన ఉంటే అతని గమ్యాన్ని చేరుకోవడాన్ని ఎవరూ ఆపలేరు. విజేతగా నిలవాలంటే తపన, కృషి, పట్టుదల ఉండాలి. డోర్ డెలివరీతో లాభాలు గడిస్తున్న ఓ యువకుడు నేటి తరం యువతకు ఆదర్శంగా నిలుస్తున్న వైనంపై IND news ప్రత్యేక కథనం. రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన రావణవేణి మధు అనే యువకుడు చదివింది 10వ తరగతి. ఆర్థిక స్తోమత బాగాలేక అక్కడితో చదువు మానేసి కుటుంబ సభ్యులను పోషించేందుకు గత 3 సంవత్సరాల క్రితం బొంబాయికి వెళ్లి అక్కడ ఓ కంపెనీలో పనిచేస్తూ జీవనం కొనసాగించాడు. కానీ అతనికి వచ్చే జీతం కుటుంబ పోషణకు సరిపోకపోవడంతో తిరిగి స్వగ్రామానికి వచ్చాడు. ఇతని డ్రైవింగ్ పని తెలియడంతో దొరికినప్పుడల్లా డ్రైవర్ కూలీగా వెళ్లేవాడు. ఇది అంతంత మాత్రంగానే ఉండడంతో ఇక నేనే ఏదైనా సొంతంగా వ్యాపారం చేసుకోవాలి అనే ఆలోచనకు వచ్చాడు. ఈ రోజులో ప్రజలు శుద్ధ జలానికి అలవాటు పడ్డారు. ఏ వంటకానికైనా త్రాగడానికైనా శుద్ధ జలం తప్పనిసరి అని తెలుసుకున్న మధు తన సొంత ఇంట్లో బోర్ వేసి శుద్ధ జల కేంద్రం ప్రారంభించాడు. గ్రామంలో శుద్ధ జల కేంద్రాలు ఉండగా ప్రజలు అక్కడికి వెళ్లి నీరు తెచ్చుకోవాలి. అందుకు భిన్నంగా తన శుద్ధ జల కేంద్రం నుండి మోటార్ సైకిల్ ద్వారా వాటర్ can లో త్రాగునీరు ఇంటి వరకు సరఫరా చేస్తున్నాడు. వినూత్నంగా ఆలోచించి బైక్ ఒకేసారి 15 వాటర్ క్యాన్లు తీసుకెళ్లే విధంగా ఒక ట్రాలీ చేయించాడు. ప్రతిరోజు ఇలా త్రాగునీరు ఇంటి వరకు చేరుస్తూ మంచి లాభాలు గడిస్తూ నేటి యువతకు మధు ఆదర్శంగా నిలుస్తున్నాడు. వినూత్నంగా ఆలోచించి ఉపాధి పొందిన మధును గ్రామ ప్రజలు అభినందిస్తున్నారు.
ఈ సందర్భంగా యువకుడు మాట్లాడుతూ వయసు ఒడిగిన వారిని చూసి మనసు చలించి నీటిని ఇంటి వరకు డోర్ డెలివరీ చేస్తున్నానని పేర్కొన్నాడు. గ్రామంలో శుద్ధ జల కేంద్రాలు ఉన్నప్పటికీ ఇంట్లో ఎవరు లేని వయసు ఒడిగిన వాళ్ళు కేంద్రం నుండి త్రాగునీరు కష్టపడుకుంటూ తీసుకురావడం చూసిన నా మనసు చలించింది. అందుకే త్రాగునీటి కోసం ఎవరు అడిగినా వాళ్ళ ఇంటి వరకు సరఫరా చేస్తున్నాను. మాది పేద కుటుంబం కావడంతో గతంలో కూలీనాలి చేస్తూ కుటుంబ సభ్యులను పోషించుకున్నాను. ఒక ఆలోచనకు వచ్చి వేరే వారి దగ్గర పనిచేయడం కన్నా నా కృషితోనే స్వంతంగా ఏదైనా చేస్తే బాగుంటుందని ఆలోచించి శుద్ధ జల కేంద్రం ప్రారంభించి మంచి లాభాలు సాధిస్తున్నానని తెలిపాడు.
నా పేరు మధు, మాది రుద్రంగి మండలం, రుద్రంగి గ్రామం. నేను కొత్త వాటర్ ప్లాంట్ పెట్టుకున్నా. పెట్టుకుని సంవత్సరంన్నర, 1.5 ఇయర్ అవుతుంది. అయితే స్టార్టింగ్ డ్రైవింగ్ పని చేసేది. అందులో ఉన్నప్పుడు పోవుడు, లేనప్పుడు ఊరుకునే సిచ్యువేషన్ ఉండే. అప్పుడు మంచిగా అనిపించలేదు. దానికంటే ముందు బొంబాయి పోయినా, 9 సంవత్సరాలు ఉన్నా కానీ ఆడ కూడా నచ్చలేదు. తర్వాత మా ఆర్థిక పరిస్థితులు మంచిగా లేక, పనులు ఏవి సరిగ్గా లేకపోవడంతో మనూరు యూనియన్ బ్యాంక్ మేనేజర్ గారిని అడగడంతో సారు మాకు లోన్ ఇచ్చిండు. ఆ లోన్ ద్వారా నేను వాటర్ ప్లాంట్ పెట్టుకున్నా. ఫస్ట్ రెండు రెండు డబ్బాలు తీసుకుపోయేది. అయితే ఒకేసారి 12 డబ్బాలు తీసుకుపోయే విధంగా ఒక ట్రాలీ తయారు చేయించుకున్నా. దీన్ని తయారు చేయించుకోవడానికి కారణం ఏంటిదంటే, ఇప్పుడు ఇంట్లో చేతకాని ముసలోళ్ళు ఉంటారు, ఫారెన్ పోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఎవరు తీసుకొచ్చి ఇవ్వాలన్న ఉద్దేశం కొద్దీ సర్వీస్ చాలు చేసిన. ఇప్పుడు సర్వీస్ చాలు చేసిన నుంచి వెళ్ళి నాకైతే మంచి ప్రాఫిట్, ప్రతిరోజు ఇన్కమ్ మంచిగానే వస్తుంది. కానీ యూత్ ఇదొకటి తయారు చేసుకోవాలన్న ఆలోచన, కొత్తగా ఇది చేసుకోవాలన్న ఆలోచనతో చేయించుకున్నాను.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి IND news.